ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, జీరో బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నవారికి RBI సంచలన నిర్ణయం గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. జీరో బ్యాలెన్స్ ఉన్నటువంటి బేసిక్ సేవింగ్ బ్యాంక్ డిపాజిట్ ఖాతాలకు ఉచిత సౌకర్యాన్ని reserve bank of India RBI పొడిగించింది. ఈ ఖాతాలను తక్కువ ఖర్చు లేదా మేకప్ ఎంపికలుగా పరిగణించవద్దని, సాధారణంగా పొదుపు ఖాతాల మాదిరిగానే వారికి సేవలు అందించాలని చెప్పేసి రిజర్వ్ బ్యాంకులు ఆదేశించింది. ఎవరైనా లిఖితపూర్వకంగా లేదా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే బ్యాంకులు ఏడు రోజుల్లోపు పొదుపు ఖాతాను బిఎస్బిడిగా మార్చాలి. ఈ సూచనలు వచ్చే ఏడాది ఏప్రిల్ ఒకటి నుండి అమల్లోకి అయితే వస్తాయన్నమాట. కస్టమర్ కోరితే బ్యాంకులు తమ ప్రస్తుత పొదుపు ఖాతాలు బిఎస్బిడి ఖాతాలుగా మార్చుకోవాలని కోరారు. కొత్త నిబంధనల ప్రకారం ప్రతి బిఎస్బిడి ఖాతాల్లో నగదు డిపాజిట్ చేసే, ఆన్లైన్లో డబ్బును అభ్యర్థించే లేదా చెక్కు ద్వారా అభ్యర్థించే సౌకర్యం ఉండాలి. అలాగే ఒక నెలలో ఎన్నిసార్లు డబ్బులు డిపాజిట్ చేయవచ్చు అనే దానిపైన ఎటువంటి పరిమితి ఉండొద్దన్నమాట. ఇక ఈ సౌకర్యాలన్నీ కూడా ఫ్రీగా అనమాట. కస్టమర్ ఎలాంటి వార్షిక రుసుము లేకుండా ఏటీఎం, డెబిట్ కార్డులు పొందుతారన్నమాట. కనీసం ఇరవై ఐదు పేజీల చెక్ బుక్, ఉచిత ఇంటర్నెట్ మొబైల్ బ్యాంకింగ్, ఉచిత పాస్బుక్ లేదా నెలవారీ స్టాట్ అంటే స్టేట్మెంట్ కూడా ఏడాది పొడవునా అందుబాటులోకి అయితే ఉంటాయన్నమాట. నెలకు కనీసం నాలుగు సార్లు విత్డ్రాలు అయితే ఉచితంగా card swipe, P O S, N E F T, R T G S, U P I, అదేవిధంగా ఐఎంపిఎస్ వంటి డిజిటల్ చెల్లింపులు ఈ నాలుగు పరిమితుల కండిషన్ల కిందకి అయితే రావు. ఇవన్నీ కూడా ఫ్రీనే. బ్యాంకులు ఎటువంటి షరతులు అయితే ఉండవన్నమాట. ఈ సౌకర్యాలు డిమాండ్ పైన మాత్రం అందుబాటులో అయితే ఉంటాయి. బ్యాంకుల ఖాతా తెరవడానికి లేదా నిర్వహించడానికి వారిపైన ఎటువంటి షరతులు అయితే విధించలేవు. ఇప్పటికే బిఎస్బిడి ఖాతా ఉన్నవారు కూడా అభ్యర్థిస్తే ఈ కొత్త ఉచిత సౌకర్యాలను కూడా పొందుతారు. బ్యాంకులు కోరుకుంటే కొన్ని అదనపు సౌకర్యాలు అందించవచ్చు, కానీ వారు దీనికి సంబంధించి కనీస బ్యాలెన్స్ షరతు విధించలేరు. ఈ లక్షణాలు పొంద పొందాలా వద్దా అనేది కస్టమర్ల ఇష్టం. బిఎస్బిడి ఖాతాలను తెరవడం.